అన్న, ఏపీ నెక్స్ట్ సీఎం ఎవరు వస్తే బాగుంటుంది?
చంద్రబాబు నాయుడు గారు వస్తారు.
Okay, why Chandrababu Naidu?
పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రి అనుభవం ఉంది, ప్రతిపక్ష నాయకుడు నాయకుడుగా కూడా చేశారు. అలాగే ఆంధ్రప్రదేశ్ని అంటే తెలంగాణ నుంచి ఆంధ్రప్రదేశ్, ఆంధ్రప్రదేశ్ నుంచి తెలంగాణ విడిపోయిన తర్వాత ఆంధ్రప్రదేశ్ ఏమీ లేదు, ప్యాకేజ్ కూడా ఎట్లాంటిది ఎటువంటిది లేదు, అసెంబ్లీ లేదు, సరైనటువంటి ఒక ప్రాపర్టీ లేదు. లేని టైంలో ఎలాంటి బేస్మెంట్ లేకుండా ఒక గవర్నమెంట్ రన్ చేసి ఆంధ్రప్రదేశ్ని ఈరోజు డెవలప్మెంట్ ఆంధ్రప్రదేశ్కి చేశారు. అయితే అన్ఫార్చునేట్లీ రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్లో సరే ఒకసారి జగన్మోహన్ రెడ్డి వస్తే బాగుంటుంది చూద్దాము ఈసారి అని చెప్పేసి ఆయన్ని ఎన్నుకున్నారు. ఎన్నుకున్న తర్వాత చంద్రబాబు నాయుడు గారు నూట డెబ్బై ఒక్క సీటు, అదే నూట డెబ్బై ఐదు సీట్లకి నూట యాభై ఒక్క సీటుతో గెలిపించారు. ఈరోజు ప్రజలు చాలా కష్టాలు చాలా చెవులు చూస్తున్నారు. ఉచిత స్కీములు ఎవడికి అవసరం లేని స్కీములన్నీ ఇచ్చుకుంటూ వస్తున్నాడు, అప్పులు చేస్తారు. ఈరోజు ప్రపంచవ్యాప్తంగా ఆంధ్రప్రదేశ్కు ఉన్నంత అప్పు ఎవడికి లేదు, ఐదు లక్షల కోట్ల రూపాయలు అప్పే ఉంది. కానీ ఇలాంటి పరిస్థితుల్లో ఏ నాయకుడు వచ్చినా సరే ఆంధ్రప్రదేశ్ని బాగు చేసేటువంటి వ్యక్తి అయితే ఎవడు లేడు. చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి వస్తే అమరావతిని డెవలప్ చేస్తాడు, అమరావతిని క్యాపిటల్ చేస్తాడు, ఆటోమేటిక్గా ఏపీని మళ్ళీ టాప్ పొజిషన్ తీసుకొస్తాడు. ఈరోజు చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి మళ్ళీ సీఎం అయితే ఈరోజు తెలంగాణలో మీరు చూస్తున్న IT sector ఏదో ఉండదు, అది హండ్రెడ్ పర్సెంట్ ఫిక్స్.
లోకేష్ గారి పైన మీ అభిప్రాయం ఏంటి? మూడు వేల కిలోమీటర్లు సక్సెస్ఫుల్ గా యువగళం చేశారు కదా.
లోకేష్ గారి మీద మా అభిప్రాయం ఏంటంటే స్టార్టింగ్లో మేము ఆయనకి రాజకీయ అనుభవం లేదు, స్టార్టింగ్ నుంచి కూడా తండ్రి వారసత్వం ఉండడం, ఆయన ఒక గైడెన్స్లో ఇప్పుడు ఈరోజు నేర్చుకుని ప్రజల యొక్క కష్టాలు చూసి ఎన్ని కిలోమీటర్లు తిరిగి పాదయాత్ర చేసి ఈ రోజుని ఈ రోజుని పర్ఫెక్ట్ పొలిటీషియన్, పర్ఫెక్ట్ యంగ్ పొలిటీషియన్గా ఒక వ్యవస్థని ఏ విధంగా రన్ చేయాలి అనేది పర్ఫెక్ట్గా తీసుకొచ్చాడు. ఈరోజు వైఎస్ఆర్సీపీ నుంచి ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఎమ్మెల్సీలు కూడా టీడీపీ పార్టీలో వలసలు గదిలో వస్తారంటే that is the power of Lokesh. అదైతే నేను ఓపెన్గా చెప్తా ఉన్నాను. రెండు వేల ఇరవై నాలుగులో చంద్రబాబు నాయుడు గారి ప్రకారం వైఎస్ లోకేష్ అదే సారీ చంద్రబాబు నాయుడు గారు తనయుడు నారా లోకేష్ సీఎం అయితే బాగుంటుందని నేనైతే అనుకుంటున్నాను.
ఓకే అన్న, ఇంకొక విషయానికి వస్తే రోజా గారికి ఈసారి టికెట్ లేదంటున్నారు, దానికి మీరేమంటారు? ఓకే, టికెట్ ఇవ్వకపోవడం కరెక్ట్ అంటారా, రాంగ్ అంటారా?
ఇప్పుడు తీసుకెళ్ళి బండ్ల మీద డ్యాన్సులు వేసి వాళ్ళందరినీ తీసుకెళ్ళి టికెట్ వేస్తే వాళ్ళు ఏం చేస్తారు? ఆవిడ వెళ్ళి ఏం చేసింది ఇప్పుడు వరకు? ఆవిడ సంస్కృతి సాంప్రదాయాలు, టూరిజం మంత్రి అన్నది. టూరిజం ఏం చేసింది? ఆంధ్రప్రదేశ్ టూరిజం ఉందా? లేదు. టూరిజం డెవలప్మెంట్ అయ్యిందా? లేదు. ఇప్పుడు వరకు ఏదైనా మీటింగ్లు కండక్ట్ చేసిందా? ఆ శాఖ సెక్రటేరియట్ ఎవరో తెలుసా? ఇప్పుడు వరకు ప్రజలు ఏర్పాటు చేసింది ఏమీ లేదు. ఆవిడ చేసేదల్లా ఏంటంటే డ్యాన్సులు, టిక్ టాక్, జబర్దస్త్లో కూర్చొని ఆ జడ్జిమెంట్లు చెప్పుకోవడం తప్ప ఆవిడ వల్ల రాష్ట్రానికి అయితే ఏ యూజ్ లేదని నేనైతే అనుకుంటున్నాను, నా ఒపీనియన్ ఇది.
అన్న, ఇంకొక విషయానికి వస్తే చంద్రబాబు జగన్ ఇద్దరిలో బెస్ట్ సీఎం ఎవరు?
చంద్రబాబు నాయుడు గారు జగన్ విషయంలో ప్రజలు బతకాలంటే చంద్రబాబు నాయుడు కావాలి, ప్రజలు చచ్చిపోవాలి, రాష్ట్రాలు దాటి వెళ్ళిపోవాలి, సూసైడ్ చేసుకోవాలంటే జగన్మోహన్ రెడ్డి కావాలి.
గుడివాడ అమర్నాథ్ IT minister ఎలా అనిపిస్తున్నాడు మీకు?
ఆడు ఆడు IT minister కాదన్న, ఎవడో ఒకడు ఉంటే బాగుంటుంది కదా అని చెప్పేసి ఆయన తీసుకెళ్ళి పెట్టారు. ఆడు కోడిగుడ్లు ఆడు కోడిగుడ్లు వ్యాపారాలు తప్ప ఆడి వల్ల ఏ యూజు లేదు. ఇది క్లియర్ కట్ మ్యాటర్. ఓపెన్ చెప్తున్నాను. ఈ రోజు తనకి సీట్ ఉంటుందో లేదో కూడా తెలియని పరిస్థితి వచ్చింది. ఈరోజు ఆయన ఒక మినిస్టర్గా కాదు, ఆయన ఒక గుడు ఎమ్మెల్యేగా, ఆయన ఒక ఎమ్మెల్యేగా అనకాపల్లి ఎమ్మెల్యేగా చూడడానికి కూడా ఈరోజు ప్రజలు చెప్పుకోలేకపోతున్నారు. First of all
A P బాగుపడాలంటే ఎవరు సీఎం సీట్లో కూర్చోవాలి?
ఏపీ బాహుబలి అంటే చంద్రబాబు నాయుడు గారే కూర్చోాలండి. ఆయన ఆయన బదులు వేరే ఒకరు కూర్చోబెట్టి రన్ చేద్దామంటే అవన్నీ అయ్యే పనులు కాదు. ఆయన కోఆర్డినేషన్ చేయాలి
హిందూపూర్ కింగ్ బాలయ్య హ్యాట్రిక్ కొట్టబోతున్నాడా? ఎలాంటి మెజారిటీ వస్తుంది?
పక్కా. ఆయన మళ్ళీ హ్యాట్రిక్ అండి. హిందూపురం ఎమ్మెల్యేగా బాలకృష్ణ గారు, అది ఫిక్స్ అండి.
Thank you bro. T D P Janasena కలిసింది కదన్నా, ఎలా అనిపిస్తుంది మీకు?
ఓకే, మంచిదే అన్న.
ఓకే,
అంటే ఎట్లా అంటే స్టేట్లో ఎట్లా అంటే వెల్ఫేర్ స్కీమ్స్ ఉన్నాయి కానీ డెవలప్మెంట్ లేదు కదా. డెవలప్మెంట్ కావాలంటే కొంచెం వేరే పార్టీ కొంచెం చేంజ్ కావాలి. చేంజ్ అయితే కదా వాళ్ళు కూడా కొంచెం తెలుస్తుంది నెక్స్ట్ టైం ఎందుకు కూడా పోయిందని.
ఏంటన్నా జగన్ పాలన నచ్చిందా మీకు, నచ్చలేదా?
అంటే వెల్ఫేర్ స్కీమ్స్లో కంట్రీలో నెంబర్ వన్ అన్న, ఇక ఆలోచించవలసిన అవసరం లేదు. కానీ వెల్ఫేర్ స్కీమ్స్ ఒకటి ఉంటే సరిపోదు కదా, అన్నీ ఉండాలి కదా. మన కాళ్ళు ఉంటే కూడా చేతులు ఉంటే సరిపోదు కదా, అన్నీ ఉంటే కదా డెవలప్ అయ్యేది. వెల్ఫేర్ స్కీమ్స్ పెట్టుకుంటే మనం డెవలప్ కాదు కదా. మనం ఎంత చదువుకున్నా కూడా మనకి ఎంప్లాయ్మెంట్ కావాలి కదా, అదే మెయిన్ ఇంపార్టెంట్. ఎంప్లాయ్మెంట్ కావాలి ఇప్పుడు కావాల్సిన జనరేషన్లో, ఇప్పుడు ఎంప్లాయ్మెంట్ కావాలి.
ఓకే, అండ్ ఎలా అన్నా మీది ఎక్కడ ప్రాపరు?
మాది విజయనగరం అన్న.
విజయనగరం. ఎలా ఉంది అక్కడ పాలన, ఎలా ఉంది వైసీపీ పాలన?
వైసీపీ పాలన అంటే అంత ఒకేలా ఉంది. వెల్ఫేర్ స్కీమ్స్లో అయితే నెంబర్ వన్ ఉంది నాకు తెలిసి, ఇక అందరికీ అందుతున్నాయి. కానీ డెవలప్మెంట్ కావాలంటే డెవలప్మెంట్ కావాలన్న.
ఓకే
కొత్త స్టేట్ కాబట్టి కొత్త క్యాపిటల్ కాబట్టి కొంచెం రావాలి, హండ్రెడ్ పర్సెంట్ కావాలి.
ఓకే కొడాలి నాని రోజా పైన మీ కామెంట్స్ ఏంటి? వాళ్ళ ఎలా అనిపిస్తుంది వాళ్ళ పాలన?
వాళ్ళ పెద్ద వేస్ట్ బఫర్ కావాలన్న, వాళ్ళ తగ్గించి కూడా మంచిది. ఎంత వాళ్ళ గురించి ఎంత మాట్లాడుకున్నంత తక్కువ. కానీ ఇక వెల్ఫేర్ స్కీమ్స్ అయితే మంచిగా ఉన్నాయి కానీ ఇక జర అవైతే చూడాలి జర.
అండ్ IT minister ఎలా చేస్తున్నాడు IT?
అవన్నీ వదిలేయండి, ఇక డెవలప్మెంటే లేనప్పుడు ఇంకా IT minister గురించి మాట్లాడేది తక్కువ. ఇంకా
ఓకే, అండ్ మళ్ళీ ఒకవేళ జగనే సీఎం అవుతే?
ఇంకేమున్నది, ఇంకో ten years back side బ్యా బ్యాక్ కూడా పోయినట్టే ఇక.
ఓకే, అండ్ హిందూపూర్ కింగ్ బాలయ్య బాబు గారు అంటారు, ఎలాంటి మెజారిటీ రాబోతుంది అనుకుంటున్నారు?
హిందూపూర్ అని తెలియదు కానీ అంటే నాకు తెలిసి మ్యాక్సిమం టఫ్ సిచ్యువేషన్ నడుస్తుంది అని గ్యారంటీ.
ఓకే, అండ్ చంద్రబాబు గురించి ఒక ముక్కలో ఏం చెప్తారు?
చంద్రబాబు గురించి అని కాదు, చంద్రబాబు చెప్పనీకి ఏం లేదు ఇక, ఆయన ఉన్నదే చేస్తాడు అంతే. అంతే కొంచెం హార్డ్ వర్క్ చేస్తాడు. అంటే వీళ్ళు కూడా మంచిగా చేస్తున్నారు తప్ప కానీ ఎట్లా అంటే వీళ్ళు ఓన్లీ గెలిచే పద్ధతిలో ఎట్లా గెలవాలని చూస్తున్నారు అంతే తప్ప కానీ ఇంకేం లేదు ఇక. అంటే నెక్స్ట్ టైం సీఎం కావాలని చూస్తున్నారు తప్ప కానీ వాళ్ళు ఎట్లా అంటే స్టూడెంట్స్ గురించి వాళ్ళు పట్టించుకోవట్లేదు.
ఓకే, చంద్రబాబు జగన్ ఇద్దరిలో బెస్ట్ సీఎం ఎవరు?
నాకు తెలిసి ఆల్రెడీ సీఎం చేసారు కదా అన్న చంద్రబాబు, పవన్కి ఇస్తే మంచిదని.
అంటే ఓకే, పవన్ కళ్యాణ్ ఈసారి గెలిచే అవకాశాలు ఉన్నాయన్న?
గెలిస్తే మంచిది. ఆపోజిషన్లో కొంచెం క్వశ్చన్ చేసే ఛాన్స్ ఉంటుంది ఎక్కువ, ఇంకా మంచిగా ఉంటుంది.